అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో ఏంటంటే, మీకు స్క్రీన్ మీద ఒక ఫోటో పెడతాను. ఆ ఫోటో ఎందుకంటే నేను ఆ ఫోటోని చూసి చాలా బాధ అనిపించింది, ఆనందం కూడా వేసింది అన్నమాట. అది మీరు కూడా చూడండి, మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇదైతే ఆ ఫోటో అయితే ఇప్పుడు అంటే దాని ఫోటో కింద ఉన్న మ్యాటర్ ఏంటంటే, ఉక్రెయిన్ రష్యా యుద్ధం కారణంగా ఈ సైనికుడు 730 రోజుల తరువాత తన ఇంటికి చేరుకున్నాడు. అతను యుద్ధములో గెలిచాడో లేదో కానీ తన భార్య ప్రేమానురాగాలను మాత్రం జయించాడు. ఇది కరెక్టే అనిపించింది. చూడండి ఆ ఫోటో బిఫోర్ ఆఫ్టర్ చూడండి ఎలా అయిపోయాడో. 730 రోజులకి అంటే భర్త వచ్చాడు. ఆవిడ ప్రేమే ఆయన్ని గెలిపించిందనే నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇప్పుడు భర్త 730 రోజులు అంటే అక్కడ ఫోన్స్ అవుతున్నాయో లేదో కూడా మనకి తెలియదు, ఏమవుతుందో ఏం తింటున్నాడో కూడా తెలియదు. కానీ భర్త కోసం అన్ని రోజులు వెయిట్ చేసి ఆవిడ ప్రేమ అలా ఉందండి. ఇది ఎందుకు చెప్తున్నావు అంటే, ఇప్పుడు ఇక్కడ మనం ఎక్కడ చూసినా చూడండి, ఒక భార్య చేతిలోని భర్త హతం, ఏదో విషం ఇచ్చి చంపేసింది, రాడ్డుతోటి తల మీద మొత్తేసింది. ఇంకా ఇవే ఇన్లీగల్ పెట్టుకోవడం, వాడితో కలిపి భర్తను చంపేయడం. నచ్చకపోతే డైవర్స్ ఇచ్చి వెళ్ళిపోవచ్చు కదా, చంపే హక్కు ఎవరిచ్చారు చెప్పండి? ఆ తల్లి ఎంతో ప్రేమతోటి ఎన్నో ఆశలు పెట్టుకొని పెంచి ఒక ప్రయోజకం చేసి పెళ్లి చేస్తుంది. చేస్తే ఇలా నా చేస్తారు, వాడితో వెళ్ళిపోయినా అలా అక్కడ వాడికి చేయరని నమ్మకం ఏంటి? అలా అని అంటే పోలీసులకి దొరకరా అంటే తప్పకుండా దొరికేస్తారు. వాళ్ళకి అంతకన్నా 100 రెట్లు తెలివి ఉంటుంది, వాళ్ళు ఎలా అయినా పట్టుకొని అరెస్ట్ చేస్తారు కదా. ఇప్పుడు లైఫ్ అనేది ఏముంది చెప్పండి? ఇప్పుడు భర్త ప్రాణాలు పోతాయి, ఆ వాడితో ఎవరితో ఇన్లీగల్ గా పెట్టుకుంటారో వాళ్ళ లైఫ్ పోతుంది. ఇప్పుడు అలా చేసిన వాళ్ళు లైఫ్ పోతుంది, పిల్లలు రోడ్డు మీదకి వస్తారు. ఇంతమంది ఇప్పుడు ఏంటి, ఒక ఆడది తప్పు చేస్తే ఇంకా ఆడది అవ్వనివ్వండి, మగవాళ్ళు అవ్వనివ్వండి, ఒక ఇంటిలోని ఇద్దరు కరెక్ట్ గా ఉంటేనే, ఇద్దరిలో ఒక్కళ్ళు తప్పు చేసినా ఆ ఇల్లు నరకమే. అంటే నేను ఆడవాళ్ళు చేస్తున్నారే అనట్లేదండి, మగవాళ్ళు చంపిన వాళ్ళు ఉన్నారన్నమాట. డబ్బుల కోసం, ఆస్తుల కోసం, లేకపోతే వేరే ఎఫైర్లు పెట్టుకొని అలా చంపిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు యూట్యూబ్లో అయితే మాత్రం చాలా ఎక్కువగా కనిపించేది ఆడవాళ్ళు భర్తను చంపేయడం అనేది చూస్తున్నాం కదా. ఎందుకంటే ఇప్పుడు వేరే వాడి కోసం వీళ్ళు చంపేరు అంటే వేరే వాడు కూడా చంపరు అనే గ్యారంటీ ఏముంది చెప్పండి? ఇంకొకటి నచ్చాడు అనుకోండి, ఇప్పుడు వీడికి వేస్తారు కదా స్కెచ్. అలా ఇప్పుడు ఒక్కళ్ళు చంపడం పెద్ద అంటే అంత భయం లేని వాళ్ళు రెండో వాడిని కూడా చంపే ధైర్యం ఉంటుంది వాళ్ళకి. అందుకనే అలాంటి వాళ్ళు రాక్షసులు అనే నేను అంటానండి. రాక్షసులు అంటే తన ఇప్పుడు ఇంత ఘోరంగా రాక్షసులు కూడా ఉండరేమో, పురాణాల్లో చూస్తున్నాం కదా, ఇంత ఘోరంగా ఎవరు ఉండరండి.
ఇల్లు స్వర్గంలా ఉండాలి అంటే ఇప్పుడు భార్యాభర్తల్లో అంటే గొడవలు వచ్చేయి అంటే రావని కాదండి, మాకు వస్తాయి. ఇప్పుడు ఎవరో ఒకరు తగ్గిపోతే మాత్రం అంటే ఆ ఇంట్లో ప్రశాంతత అనేది ఉంటుందండి. మెయిన్ పిల్లలు ఎదురుగా దెబ్బలాడుకోకుండా చూసుకోండి. ఎందుకంటే ఎవరు తప్పు చేయకుండా ఉండరండి. ఏదో ఒక మనుషులం కనుక ఎవరిదో ఒకరు తప్పు ఉంటుంది, ఉండదని కాదు. ఆ తప్పు చేసిన వాళ్ళు ఆలోచిస్తే మాత్రం అది నాదే తప్పు అన్నప్పుడు తగ్గిపోతే సరిపోతుందండి. ఏ గొడవలు రావుమాట. ఇప్పుడు గొడవలు లేకుండా ఉండవు మాట. ఇప్పుడు నేను ఇంత చెప్తున్నాను, మా ఇంట్లో లేవా ఉండవా అంటూ ఉంటాయి. ఉంటే ఎవరో ఒకరు అడ్జస్ట్ అవ్వాలి. అడ్జస్ట్ అవ్వబట్టే అంటే మాట్లాడగలుగుతున్నాము. ఇప్పుడు లేదు అంటే ఇప్పుడు మా ఇంట్లోనే ఇలా ఉందంటే నేను చెప్పనండి. ఎందుకంటే ఇప్పుడు నేనే సరిగ్గా లేనప్పుడు నేను ఇంకొకరికి చెప్పే నాకు హక్కు లేదన్నమాట. అందుకనే నేను ఇలా ఉంటాను కనుక మీ అందరికీ నేను చెప్పగలుగుతున్నాను. ఇది ఈరోజు వీడియో ఎలా ఉంది? నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇప్పుడు మీరు లైక్ చేస్తే కొంతమందికి వెళ్తుంది. ఇలాంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళు ఏంటంటే ఒక్కళ్ళు మారినా మనకి హ్యాపీ అనిపిస్తుంది కదా, అందుకనే లైక్ చేయమనేది. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.